డియర్ ఫ్రెండ్స్, అష్టావధానం చేసేటప్పుడు అప్రస్తుత ప్రసంగాల గురించి చెప్పుకుంటున్నాం కదా. ఒక ఆయన అడిగాడు ఒక అష్టావధానిని, దేవుని గుడికి తాళం వెయ్యాలా, భజన జరిగే చోట తాళం వెయ్యాలా అని అడిగాడు. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, భజన జరిగే చోట తాళం తప్పనిసరి అని చెప్పాడు. ఇక ఇంకొక ప్రశ్న ఏమడిగాడంటే, అద్దం ముందున్న ఆడువారికి మైకు ముందున్న అమాత్యులకి తేడా ఏమిటి అని అడిగాడు. ఆయన అష్టావధాని ఏం చెప్పాడంటే, ఇద్దరికీ సమయం తెలియదు అని చెప్పి చక్కగా చెప్పాడు. దాంతో ఆ పృచ్ఛకుడు ఆనందపడ్డాడు. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా ఛానల్ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.